శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు కొద్దిపాటి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఈ సంచార ఫలితాలు అనేటువంటిది మిథున రాశి మీద కొద్దిపాటి వ్యతిరేక ఫలితాలని సూచిస్తున్నాయి. అంతేకాకుండా ఈ మాసంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం మిథున రాశి వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది. కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగజేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ పని మొదలుపెట్టినా అనేక రకాలైనటువంటి ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ పట్టుదలతో, మొండి ధైర్యంతో అందరూ ఎదిరించినా కూడా ముందుకి దూసుకు వెళ్ళేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ ఆటంకాలు పెద్ద లెక్కలో విషయాలు కావు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోకుండా చేపట్టినటువంటి పనులన్నింటినీ చిట్ట చివరి దాకా నడిపించి ఆ పనుల్ని విజయవంతంగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కానీ వీళ్ళ సహనానికి, వీళ్ళ మొండితనానికి, వీళ్ళ మొండి ధైర్యానికి పరీక్షాకాలంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. చెవి, ముక్కు, గొంతు సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ వంటి సమస్యలు, షుగర్ వంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఔషధ సేవనం తప్పకపోవచ్చు. అయినప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు కొద్దిగా ఉండగానే ముందు జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే చక్కటి ఫలితాలను పొందుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. అలాగే మృత్యుంజయ హోమం చేయించండి. ఇలా చేయించేటట్లయితే ఈ మాసంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. గ్రహణం వీళ్ళకి అనుకూలమైంది కాదు. గ్రహణం తర్వాత రోజున లేదా ఆ తర్వాత రోజునైనా సరే రుద్రాభిషేకం చేయించండి. సూర్యగ్రహణ శాంతిని యథోచితంగా సశాస్త్రీయంగా చేయించడం అనేటువంటిది మిథున రాశి వారికి చెప్పదగిన సూచన. విద్యార్థులు కష్టపడాలి. కష్టపడితేనే మంచి శుభ ఫలితాలని పొందుతారు. పరీక్షల్లో మీరు అనుకున్న స్థాయి కంటే కూడా కొద్దిగా తక్కువ మార్కులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక మరింత పట్టుదలగా చదవటం అనేటువంటిది విద్యార్థులకి చెప్పదగినటువంటి సూచన. ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉంటాయి. రుణబాధ తీవ్రంగా ఉంటుంది. వచ్చేటువంటి సంపాదనకి అయ్యేటువంటి ఖర్చుకి ఏమాత్రం పొంతన లేకుండా ఉంటుంది. ఖర్చులు ఆగవు, ఆదాయం రాదు. అటువంటి విచిత్రమైన పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. అయినప్పటికీ కూడా మిథున రాశికి ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే అనేక రకాలుగా ధనాదాయ మార్గాల్ని, కనీసం రెండు రకాలుగా ధనాదాయ మార్గాల్ని పొందేటువంటి మనస్తత్వం, పరిస్థితి, వృత్తి ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లో అయినా సరే డబ్బు అనేటువంటిది అవసరానికి చేతికి అందుతుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి మిథున రాశి వాళ్ళకి మంచి టైం ఇది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఇన్ని కష్టాల్లో కూడా మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో సంతాన పురోగతి మంచి ఆనందాన్ని ఇస్తుంది. జ్యేష్ఠ సంతానం నుంచి ఒక శుభవార్త వింటారు. మానసికంగా ఒత్తిడి ఉంటుంది, మానసిక ఆందోళనలు పెరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. వీటిని ఆపటానికి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి గనక మిథున రాశి వాళ్ళు ప్రాక్టీస్ చేయగలిగితే చాలా త్వరగా వీటి నుంచి బయటపడతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతనంగా గృహాన్ని కొనుగోలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి జూన్ 21 గ్రహణం తర్వాత మంచి అనుకూలమైన కాలం. ఆ తర్వాత వీళ్ళ ప్రయత్నాలు అనేటువంటివి ఫలిస్తాయి. ఇకపోతే భార్యాభర్తల మధ్య అవగాహన తగ్గుతుంది. ఏర్పడినటువంటి అగాధం ఏదైతే ఉంటుందో దాన్ని పెంచి పోషించకుండా తగ్గించుకునేటట్లయితే మంచి వాతావరణం అనేటువంటిది కుటుంబంలో ఏర్పడుతుంది. ఆత్మీయులు దూరం అవుతారు. వెళ్ళిపోయినటువంటి ఆత్మీయుల యొక్క జ్ఞాపకాలు అనేటువంటివి మిథున రాశి వాళ్ళని లోపల లోపల బాగా బాధ పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మిథున రాశి వాళ్ళకి కొద్దిగా గడ్డు కాలం. వాళ్ళ సీట్లు మారుస్తారు, వాళ్ళకి టిపికల్ పోస్టులు వేస్తారు. ఖచ్చితంగా కఠినంగా ఉన్న చోట ప్రత్యేకించి ఎవరో చెప్పినట్లుగా వీళ్ళకి పోస్టింగ్ వేయటం అనేటువంటిది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొత్త కొత్త ఉద్యోగాలు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మిథున రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కోర్టు తీర్పుల రీత్యా వ్యతిరేకతలుంటాయి. కోర్టులు అనేటువంటివి మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయా అనేటువంటి ఆలోచన పూర్తిగా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ, కోర్టు కేసుల రీత్యా తీర్పుల రీత్యా కానీ పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు, న్యాయం చెప్పవలసినటువంటి వాళ్ళు మీ పట్ల చాలా అన్యాయంగా ప్రవర్తించటం, అన్నీ తెలిసి కూడా అన్యాయమైన తీర్పులు ఇవ్వటం, అన్యాయాన్ని చేయటం అనేటువంటిది బాగా మానసికంగా క్షోభని కలిగిస్తుంది. కానీ ఇన్ని బాధల్ని కూడా మనసు లోపలే ఉంచుకుని పైకి నవ్వుతూ కనపడటం అనేటువంటిది మిథున రాశి వాళ్ళ ప్రత్యేకతగా చెప్పటం అనేటువంటిది జరుగుతోంది.
ఇకపోతే రాజకీయ నాయకులకి ప్రజాగ్రహం అనేటువంటిది కొద్దిగా రుచి చూడక తప్పని పరిస్థితి. ధనం బాగా ఖర్చు అవుతుంది. అయితే ఆ ఖర్చు అయ్యేటువంటి డబ్బు మీకు తెలిసి మీకు ఇష్టమై పెట్టేటువంటి డబ్బు గనక మీరు ఆ విషయంలో పెద్దగా ఆందోళన చెందటం అనేటువంటిది జరగదు. సినీ టీవీ రంగ కళాకారులు మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గడ్డు కాలం. రచయితలకి, స్క్రిప్ట్ రైటర్స్కి, గాయని గాయకులకి కూడా అనుకున్నన్ని అవకాశాలు రావటం అనేటువంటిది ఈ మాసంలో జరగదు. బంగారం, వెండి హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. అలాగే రిటైల్గా జ్యువెలరీ షాప్స్, అలాగే చిన్న చిన్న బంగారం వర్క్స్ చేసేటువంటి వాళ్ళకి కొద్దిపాటి పరీక్షాకాలం. బంగారం ధరలో, వెండి ధరలో ఉన్నటువంటి ఒడిదుడుకులు మీ సహనానికి పరీక్ష పెట్టేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఎఫ్ఎంసీజీ గూడ్స్, నిత్యావసరాలు ఎవరైతే హోల్సేల్ వ్యాపారం చేస్తారో వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. రిటైల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించిన ఐరన్, స్టీలు, కలప, హార్డ్వేరు, ఇలా పెయింట్స్ అని అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, ఇనుము, ప్లాస్టిక్స్, అలాగే నూనెలు, ఈ తోళ్ల పరిశ్రమ, ఈ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అధికంగా పెట్టుబడులు పెట్టకుండా ఉన్న వ్యాపారాన్ని ముందు స్టెబిలైజ్ చేసుకుని జూలై మాసం నుంచి ఆ తర్వాత నుంచి పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. రైతులకి తెలుపు, నలుపు పంటలు లాభిస్తాయి. ఆ పంటలు వేసేటట్లయితే భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. నర్సరీలు, గార్డెనింగ్ అనేటువంటివి ఒక ఖరీదైన హాబీగా మిగిలిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. డైరీ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకంటే కూడా లాభాలుంటాయి. అలాగే చేపలు, రొయ్యలు పెంపకం చేసేటువంటి వాళ్ళు, ఆక్వా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పరీక్షాకాలం. వీలైనంత వరకు పెట్టుబడులు పెట్టకుండా ఉండటం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొద్దిపాటి ఆశాజనకంగా ఉంది. ఇకపోతే తీర్థయాత్రలు చేస్తారు, ఇష్టదేవత దర్శనం చేస్తారు. అలాగే పుణ్యక్షేత్ర సందర్శనం వలన చక్కటి మనశ్శాంతిని పొందుతారు. కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. చక్కగా కుటుంబ సభ్యులతో దూర ప్రదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేయటం అనేటువంటిది ఈ మాసంలో ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇందాక నేను చెప్పినట్లుగా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ అనారోగ్య సమస్యల్ని ప్రకృతి వైద్యం రీత్యా కానీ ఆయుర్వేద వైద్య విధానంలో కానీ తగ్గించుకునేటట్లయితే తేలికలో బయటపడతారు. అలా కాకుండా హాస్పిటల్స్కి వెళ్ళేటట్లయితే మీ విషయంలో వాళ్ళు రాంగ్ డయాగ్నోస్ చేయటం కానీ అధికంగా డబ్బులు తీసుకోవటం కానీ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. అలాగే సూర్యగ్రహణం మీకు అనుకూలంగా లేదని చెప్పాము కనుక సూర్యగ్రహణం యొక్క దుష్పరిణామాలు పోవటానికి గ్రహణ శాంతి పరిహార క్రియలు తప్పనిసరిగా పాటించండి. అలాగే ఈ మాసం అంతా సూర్య నమస్కారాలు చేయగలిగితే ఈ అటువంటి అనారోగ్య సమస్యలు మిథున రాశి వాళ్ళకి ఈ మాసం ఖచ్చితంగా ఉండవు. అంతేకాకుండా ఆర్థికాభివృద్ధి కోసం, శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మీదేవి యొక్క పూజ చేయండి. విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారి గుడిని కానీ, మీ దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిని కానీ సందర్శించేటట్లయితే శత్రుశేషం అనేటువంటిది పోతుంది. శత్రు బాధలు తొలగడానికి చండీ హోమం చేయించండి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క టాలెంట్తో వ్యాపారాలని కొత్త పుంతలు తొక్కించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే 100% ప్రయత్నం చేస్తే మీ ప్రయత్నాలు ఒక 60-70% మాత్రమే మంచి ఫలితాలను ఇవ్వటం కొద్దిపాటి మానసిక ఆందోళనకి గురి చేస్తుంది. అయినప్పటికీ నూతన వస్త్రప్రాప్తి, నూతన వాహన ప్రాప్తి, నూతన గృహ ప్రాప్తి కూడా ఈ మాసంలో జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా బుధ, గురు, శుక్ర, శనిగ్రహాలకి పరిహారం చేయండి. అలాగే గ్రహణ దోష పరిహారం చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. బుధగ్రహ దోష పరిహారం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గురుగ్రహ అనుగ్రహం కోసం సాయి చరిత్ర కానీ గురు చరిత్ర కానీ పారాయణ చేయండి. సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించండి. ఒక సద్గురువుని ఆశ్రయించండి. ఇక శనిగ్రహ దోష పరిహారం కోసం, అష్టమ శని దోష పరిహారం కోసం ప్రతి శనివారం తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కానీ, మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం తప్పనిసరిగా జరిపించండి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం కోణార్కలో ఉన్న సూర్యదేవాలయాన్ని కానీ, అరసవెల్లిలో ఉన్న సూర్యదేవాలయాన్ని కానీ దర్శించండి. ఇలా గనక చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో నేను చెప్పిన పరిహారాలను చేసేటట్లయితే ఎటువంటి ఇబ్బందులు మీ దగ్గర దాకా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఈ పరిహారాలను పాటిస్తే 100కి 100% మీరు బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయండి, చక్కటి యోగాన్ని పొందగలుగుతారు. అలాగే మీరు ఇటువంటి చక్కటి యోగాన్ని పొందాలని, చక్కటి కుటుంబ జీవితాన్ని పొందాలని, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.